అందరికీ నమస్కారం. టీమిండియా స్టార్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ 7 నెలల తర్వాత కంబ్యాక్ ఇచ్చినప్పటికీ వీళ్ళు ఆడితే అభిమానులు చూడాలని చెప్పి ఎంతో ఆతృతగా ఎదురుచూశారు. అయితే ఈ క్రమంలో ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు కూడా రెండు అంకెల స్కోర్ చేయడంతో చాలామంది అభిమానులు నిరాశ గురని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ఈ క్రమంలో ఈ ఇద్దరు బ్యాటింగ్ గురించి మన బ్యాటింగ్ కోచ్ సీతాంశ్ కొట్టాంకు మాట్లాడుతూ, వాస్తవానికి ఈ స్టార్ ఆటగాళ్ళు ఒకటి రెండు మ్యాచ్లలో విఫలమైన మాత్రంలో వాళ్ళ పని అయిపోయినది కాదు. ఎన్నో విజయాలు ఒంటి చేతితో గెలిపించినట్టు స్టార్ ఆటగాళ్ళు తప్పకుండా ఫామ్లోకి వస్తారు. రెండో వన్లో అద్భుతంగా ఆడతారు. అయితే ఈ టీమిండియా ఆటగాళ్ళైనటువంటి ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు విఫలం కావడం కూడా ప్రధానంగా వాతావరణ పరిస్థితి చెప్పుకోవచ్చు. వాస్తవానికి వర్షం వచ్చి పోవడంతో, అదే కాకుండా ముందుగా వర్ష సూచనలు ఉన్నాయన్న నేపథ్యంతోనే టీం మరి అటాకింగ్ ఆట ఆడితే ముందు స్కోర్ భారీ స్కోర్ పెట్టాలన్న ఉద్దేశంతో రోహిత్ శర్మ అదేవిధంగా విరాట్ కోహ్లీ అవుట్ అయ్యారు తప్ప వారి బ్యాటింగ్ లోపం ఏమాత్రం లేదని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. 7 నెలల తర్వాత ఆడినటువంటి ఈ స్టార్ ఆటగాళ్ళు ఐపీఎల్లో ఆడినప్పటికీ మరి అంతర్జాతీయ క్రికెట్ 7 నెలల తర్వాత ఇచ్చినటువంటి ఈ స్టార్ ఆటగాళ్ళు తప్పకుండా ఫామ్లోకి వస్తారు. రెండో మ్యాచ్లో వాళ్ళ విధ్వంసం చూస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది మన బ్యాటింగ్ కోచ్ మరి హేమంష్ కోట.